కర్ణాటకలోని ఆలమట్టి ప్రాజెక్టు గురించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
వివరాలు ఉన్నాయి.
ప్రాజెక్టు పేరు లాల్ బహదూర్ శాస్త్రి డాం.
లాల్ బహదూర్ లాల్ బహదూర్ శాస్త్రి డాం అని కూడా
లాల్ బహదూర్ శాస్త్రి డాం అని కూడా ఇది కృష్ణా నది, కృష్ణా రివర్ పై నిర్మించబడింది.
కృష్ణా
ప్రాంతం కర్ణాటక రాష్ట్రంలోని విజయపుర, బీజాపూర్ మరియు బాగల్కోట్ జిల్లాల సరిహద్దులో ఉంది.
కర్ణాటక రాష్ట్రంలోని విజయపుర, బాగల్కోట్ జిల్లాల సరిహద్దులో.
దీని నిర్మాణం ప్రారంభం
జూలై 2005లో పూర్తయింది.
జూలై 2005లో పూర్తయింది. ఎగువ కృష్ణా నీటిపారుదల project, Upper Krishna Irrigation Project UKPలో ఇది ప్రధాన రిజర్వాయర్. నీటిపారుదల, తాగునీరు మరియు జల విద్యుత్ ఉత్పత్తి, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ జనరేషన్ 290 మెగావాట్లు దీని ముఖ్య లక్ష్యాలు. సామర్థ్యం: డ్యాం పూర్తి రిజర్వాయర్ స్థాయి, ఫుల్ రిజర్వాయర్ లెవెల్ FRL వద్ద మొత్తం నిల్వ సామర్థ్యం సుమారు 123.08 టీఎంసీలు TMC. Dam ఎత్తు: ప్రస్తుతం డ్యాం ఎత్తు 519 మీటర్లు.